Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈ వాగ్దానాన్ని వీక్షిస్తున్న ప్రియ సహోదరి సహోదరులారా, మీకందరికీ మా హృదయపూర్వక వందనాలు. ప్రతిరోజు ఉదయకాల సమయమే దేవుడు తన యొక్క అద్భుతమైన వాగ్దానాల ద్వారా మనందరితో మాట్లాడుతున్నాడు, ఆదరిస్తున్నాడు, బలపరుస్తున్నాడు. నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా సరే దేవుని వైపు చూడు, దేవుడు తప్పకుండా నీకు విడుదలనిస్తాడు. దేవుడు మనకి ఈరోజు ఇచ్చిన వాగ్దానాన్ని మనం గమనించినట్లయితే యెషయా గ్రంథం 54వ అధ్యాయం 10వ వచనం, పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం స్పష్టంగా సెలవిస్తుంది, దేవుని కృప మనల్ని విడిచిపోదు, దేవుని కృప నిన్ను విడిచిపోదు అని సెలవిస్తుంది దేవుని యొక్క వాక్యం. ఇన్ని రోజులు నువ్వు చింతపడుతున్నావేమో, బాధపడుతున్నావేమో, నీ సమస్యలను బట్టి, నీ ఇరుకులను బట్టి, దేవుడు నన్ను కాపాడుతున్నాడో లేదో, దేవుని కృప నా మీద ఉందో లేదో అని నువ్వు కలవరంతో, సందేహంతో ఉన్నావేమో, కానీ దేవుని కృప అంటే నిన్ను ఎప్పుడూ విడిచిపోదు. ఎవ్వరు నిన్ను విడిచిపోయినా, ఎవ్వరు నిన్ను మరచిపోయినా, పర్వతం లాంటి సమస్యలే నీకు వచ్చినా దేవుని యొక్క కృప నిన్ను విడిచిపోదు. దేవుని కృప నీతోనే ఉంటుంది. దేవుని కృప నిన్ను కాపాడుతుంది. దేవుని కృప నిన్ను నడిపిస్తుంది. కాబట్టి భయపడకు, ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేయి. తప్పకుండా దేవుని జీవితంలో గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, పరిశుద్ధుడైన దేవ, ఎంతమంది అయితే ఈ వాగ్దానాన్ని వీక్షించారో ప్రతి ఒక్కరిని దీవించండి. జాబ్ లేని వారికి జాబ్ని ఇవ్వండి. సంతానం లేని వారి యొక్క గర్భాలని తెరవండి. అనారోగ్యాలతో ఉంటున్న వారికి ఆరోగ్యాలను ఇవ్వండి. ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు ఉంటున్న వారిని విడిపించండి. వివాహాల కోసం ఎదురు చూస్తున్న వారికి చక్కటి సంబంధాలు, ఘనమైన వివాహాలు జరిగించండి. విడిపోయిన కుటుంబాలు మీ దయవల్ల తిరిగి కట్టబడలాగిన సహాయం దయచేయండి. కోర్టు సమస్యలో ఉంటున్న వారిని విడిపించండి. తండ్రి, చదువుకుంటున్న బిడ్డలకి మీ పరలోకపు జ్ఞానాన్ని ఇవ్వండి. ఈ రోజు ఎంతమంది అయితే మ్యారేజ్ డే జరుపుకుంటున్నారో వారిని దీవించండి, ఆశీర్వదించండి. పుట్టినరోజు జరుపుకుంటున్న వారిని కూడా దీవించండి ప్రభా. ఈ రోజు అంతట్లో మీ ప్రియ బిడ్డలకు తోడుగా ఉండి కాపాడుతూ రమ్మని నజరేయుడైన యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రతిరోజు యొక్క వాగ్దానాన్ని అందరూ వీక్షించండి. Pastor Rajesh David అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫేస్బుక్ పేజ్ని లైక్ చేయండి, ఫాలో అవ్వండి. ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవ్వండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దీవించుగాక. Praise Lord.